హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల నుంచి ఫుల్ వీడియో తీయండి అక్క అని అడుగుతున్నారు కదా, ఈరోజు అయితే కుదిరింది. అందుకని ఇలా బిల్డింగ్ పైకి వచ్చేసి ఈ వీడియో అయితే తీస్తున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి నాటుకోడి పులుసు, ఇంకా రాగి సంగటి, గారెలు ఇవైతే చేస్తున్నాము. ఈ నాటుకోడి చికెన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక పాత్రలో వేసి అందులో వాటర్ పోసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, యాలకులు, లవంగాలు, స్టార్ మొగ్గ, చెక్క, మిరియాలు, బిర్యానీ ఆకులు, కొంచెం మెంతాకు, ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఉడకనివ్వాలి. చికెన్ ఇలా బాగా ఉడకనివ్వాలి. ఇట్లా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా మళ్ళీ వేరే నీళ్ళు పోసి క్లీన్ చేస్తాను. నాటుకోడి మాంసమైన మటన్ అయినా సరే ఇలాగే ఫస్ట్ క్లీన్ చేసి తర్వాత అయితే కర్రీ చేస్తాము. చికెన్ మళ్ళీ కడిగాను, చూడండి ఎంత నీట్గా ఉందో. ఈరోజు ఇంకా బిల్డింగ్ మీద చేద్దామని చెప్పేసి అన్నీ తీసుకొచ్చేసాము కింద నుంచి. మట్టి పాత్రలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ. ఇది వచ్చేసి మినపప్పు రుబ్బేసి పెట్టాము. మా వారైతే రెడీగా ఉన్నారు వంట చేయటానికి. రోలు కూడా తీసుకొచ్చాము, మసాలా రోట్లో నూరుదామని. మా చిన్నోడు పావురం తీసుకొచ్చాడు. పావురాలంటే ఎంత పిచ్చో మా పెద్దోడికి చిన్నోడికి. పైకి ఎగరేస్తున్నాడు చూడండి, చక్కగా వెళ్తుందా. ఇక్కడిక్కడే రౌండ్ తిరుగుతూ ఉంటుంది.
దిగింది దిగింది
బిల్డింగ్ మీదకి వెళ్ళింది.
పైన.
అదిగోండి మా సార్ వాళ్ళ బిల్డింగ్ మీదకి వెళ్ళింది. పైన అయితే విమానం వెళ్తా ఉంది. మిలిటరీ వాళ్ళు అనుకుంటా కదా. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అయింది. కొంచెం ఎండగా అనిపిస్తుంది, అందుకని అన్నీ సైడ్ పెట్టి అక్కడ కూర్చున్నాము. కొంచెం నీడొచ్చిన తర్వాత ఇటు సైడు ఇక్కడ సాబ్ ఇక్కడ వేసేసి ఇక్కడ చేస్తాము. మా వారైతే మసాలా నూరుతున్నారు. ఇదిగోండి దగ్గరికి రా, ఏమేమైనా చూపిస్తాను. మసాలా చూపి. ఎండు కొబ్బరి, యాలకులు, చిన్నుల్లిపాయలు, ధనియాలు, మిరియాలు, గసగసాలు, చెక్క, లవంగ ఇవన్నీ కలిపి ఇప్పుడు ఇందులో వేసేసాను. అల్లం ఇది కూడా వేసేస్తున్నాను. అన్నీ కలిపి దంచేస్తున్నాను.
దంచు. ఎగిరిపోతుంది చిన్నగా. ఆ రోట్లో దంచుతుంటే స్మెల్ ఎంత కమ్మగా వస్తుందో. మిక్సీలో వేస్తే ఆ స్మెల్ రాదనమాట. ఇట్లా రోట్లో నూరితే ఎందుకో తెలియదు కానీ దంచేటప్పుడు మసాలా స్మెల్ మాత్రం సూపర్గా ఉంటుంది. కొత్త రోలు కదా, వెంటనే నలిగిపోతుంది.
చిన్నపిల్లలు మా అమ్మ ఎట్లా దంచి కూరలు వండేది, ఏట మాంసం, కోడి మాంసం సూపర్ ఉండేది.
మా అత్తయ్య బాగా చేసేది వంటలు, కానీ ఇప్పుడు కుదరట్లేదు, ఎందుకనో తెలియదు. మా మామయ్య గారు మేము వెళ్ళినప్పుడల్లా అదే చెప్తూ ఉంటారు, ఇదివరకు అత్తయ్య బాగా చేసేది, ఇప్పుడు అత్తయ్య కర్రీస్ వండుతుంటే కుదరట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. మా పెళ్ళైన కొత్తల్లో కూడా వంట చేస్తే అసలు కర్రీ చేస్తే ఎంత బాగుండేదో. రోట్లో నూరుకొని మసాలా చక్కగా వండేవాళ్ళు, ఎంత బాగుండేదో. అప్పుడు మిక్సీలు అయ్యేం లేవు కదా, రోట్లో నూరుకుంటమే, పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళం. ఎంత కమ్మగా ఉండేదో. మసాలా అయితే నలిగిపోతుంది. ఒక్క నిమిషం ఉండు, కొంచెం వాటర్ పోస్తాను. ఇట్లా రౌండ్కి ఇట్లాను.
ఇది మా అమ్మ చూడాలి ఇప్పుడు పిల్లలని చూడాలి సేవ చేస్తున్నాను అనుకుంటుంది.
మా వారు మా పెళ్ళి కాకముందు అసలు ఒక్క పని కూడా చేసేవాళ్ళు కాదంట ఇంట్లో. మామూలుగా అత్తయ్య వంట చేసేది, క్యారేజ్ కట్టేది, ఆ క్యారేజ్ తీసుకొని పనికి వెళ్ళిపోయేవాడంట. మళ్ళీ ఈవినింగ్ క్యారేజ్ అక్కడ పడేసి ఫ్రెష్ అయిపోయి ఫ్రెండ్స్ తీసుకొని, అదే ఫ్రెండ్స్ని వాళ్ళందరూ కలిసి బయటికి వెళ్ళిపోయేవాళ్ళంట. ఒక్క పని చేసేవాడు కాదు. ఇప్పుడు ఇక్కడ వంట చేస్తున్నారు, షాప్ దగ్గర పని చూసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. మా అత్తయ్య అప్పుడప్పుడు అదే అంటది, పెళ్ళి కానప్పుడు ఒక్క పని చేయలేదు, ఇప్పుడు పెళ్ళైన తర్వాత పెళ్ళానికి ఎంత బాగా చేసి పెడుతున్నాడు అని అంటది. ఆమె అలా అన్నప్పుడల్లా నాకు నవ్వు అనిపించిద్ది, నవ్వు వస్తూ ఉంటుంది.
వాళ్ళుడేమో వాళ్ళ కూతురు చేయట్లేదు చెప్పి పాపం బాధపడతా ఉంటుంది మా అమ్మ.
మా అయ్యారు పాప ఏమో అంటే అలవాట్లేదు కదా, నీకైనా ఇక్కడికి వచ్చిన తర్వాతే కదా అలవాటయింది, నా దగ్గరికి వచ్చిన తర్వాత. కాసేపు అలా దంచారో లేదో చేయి నొప్పి పుడుతుందని నేను మళ్ళీ నాకు ఇచ్చేసారు, నేను దంచుతున్నాను. ఇంకా మా వారైతే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అవి కట్ చేస్తున్నారు.
సన్నగా కట్ చేస్తున్నావా? మసాలా రెడీ అయిపోతుంది.
5 పచ్చిమిరకాయలు చాలు చాలు.
అలా
మెత్త దొరికితే బాగుండదు, కచ్చా పచ్చిగా ఉండడం బాగుంటుంది.
తీసేస్తున్నాను. జీడిపప్పులు, నాటుకోడి పులుసు అంటే కంపల్సరీ జీడిపప్పు పేస్ట్ అయితే ఉండాలి. అదే టేస్ట్ చాలా బాగుంటుంది వేస్తే. ఎప్పుడు నాటుకోడి పులుసు వండినా కంపల్సరీ జీడిపప్పు పేస్ట్ మాత్రం వేస్తాడు. పేస్ట్ లాగా చేయనా, పొడిలాగా చేయనా?
ఫుల్ అది
వాటర్ వద్దా?
మారదు.
వాటర్ కొంచెమేనా? కొంచెం వాటర్ పోస్తాను తొందరగా మెదిగి.
పోయి పోయి
చూసారా, వాటర్ పోయంగానే మెత్తగా మెదిగిపోతుంది. లోపల ఏమన్నా దుమ్ముందేమో క్లీన్ చేసేయాలి తీసుకొచ్చేటప్పుడు.
లేదు, శుభ్రం కేజీ ఉందా?
నువ్వంటే మాట్లాడు, కామెంట్లో అడుగుతున్నారు అన్న ఎప్పుడు మాట్లాడరు ఎక్కువగా, నువ్వే మాట్లాడతావక్క అని అడుగుతున్నారు. మాట్లాడుతూ ఉండు, ఏమేమి వేస్తున్నావు అని చెప్తా ఉండు.
ఇంకేం కదా. సాల్ట్ పసుపు వేస్తే చూడు నీళ్ళు అటు ఊరినాయో. కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి కలదిప్పుకోవాలి. ఓకే, మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిస్తే నీళ్ళు ఇనికిపోతాయి.
జీడిపప్పు పేస్ట్ అయితే రెడీ చేశాను. ఈ వాటరు పారబోస్తాము అనుకోకాకండి, ఈ వాటర్ కర్రీలో పోస్తాము. రోలుకున్న మసాలా అంతా శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా ఆ చికెన్లో వేసేస్తారు.
అప్పుడు సూపర్గా ఉంటుంది.
24 గంటలు విమానాలు, హెలికాప్టర్లు తిరుగుతానే ఉంటాయి ఇక్కడ. చాలా దగ్గర అనమాట ఎయిర్పోర్టు, అందుకని 24 గంటలు తిరుగుతూనే ఉంటాయి. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అక్కడ చూసు. ఏంటి కాళ్ళకి ఇది దెబ్బలు పడ్డావా? ఎక్కడ పడ్డావా? వాడుతున్నాను.
ఓకే, నీళ్ళు ఎగిరిపోయినాయి, నూనె పోసుకుంది.
కొంచెం స్టవ్ తగ్గి నువ్వు మాట్లాడేటప్పుడు వినిపించాలిగా. ఆ స్టవ్ సౌండ్కి మనం మాట్లాడేది. మా వారికి ఆ షార్ట్లు అలవాటయ్యి లింగి కట్టుకున్న ఫ్యాన్ అంటున్నాను, ప్యాంట్ వేసుకున్న ఆయనకి అదో రకంగా ఉంటుంది, ఫ్రీగా ఉందంట అప్పుడు షార్ట్ వేసుకుంటే. ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేస్తున్నారు.
మట్టి అవసరం లేదు, బాగా చూస్తాను.
అలా ఆ మంట సరిపోతుందిలే, మరీ పెద్ద మంట పెడితే సౌండ్ వస్తుంది. కొంచెం దగ్గర పెట్టు నాకండి.
ఇప్పుడు సిమ్లో పెట్టి కొద్దిగా కారం వేయాలి, అది మాడిపోయింది.
ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి కొంచెం వేగిన తర్వాత ఇట్లా ఒక 2-3 ముక్కలు తీసి నాకు ఇస్తారు ఎప్పుడు టేస్ట్ చూడమని. కాలిపోతుంది. వంటకి నేర్చుకున్నావా?
లారీలో.
లారీలో.
మనలా
లారీలో నేర్చుకున్నారంట. ఆ లారీ అంటే లారీకి ఎందుకు వెళ్ళారు అన్నది మీకు ఫస్ట్ నుంచి చూస్తే వీడియోస్ తెలిసేది. కొంతమంది కొత్తగా చూస్తున్నారు కదా, వాళ్ళకి తెలియదు లారీకి ఎలా వెళ్ళారు ఏంటి అని. చెప్తాలేండి నిదానంగా. లారీలో అయితే ప్రస్తుతానికి నేర్చుకున్నారంట. ఇప్పుడు ఇదైతే టేస్ట్ చూసి చెప్తాను. కాలిపోతుంది,
ఉడికిందండి, నేను మసాలా నీళ్ళు పోస్తాను.
ఒక్క నిమిషం, కాలిపోతుంది.
డను. ఓకే, మసాలా వేసుకుందాం.
కాలిపోతుంది, చిన్నగా తిన్నా. ఉండు కాసేపు ఉండు, చల్లారిన తర్వాత తిందా.
ఓకే, మసాలా ఉడికింది. ఇప్పుడు ఇందాక తీసుకున్న నీళ్ళు, ఆ నీళ్ళు పోసుకుందాం దీంట్లో. ఇది జరుపు,
ఉండు ఒక్క నిమిషం నెడతానంట.
ఇంకా జరుపు.
పొగంతా నాకెళ్ళి వస్తుంది.
తీసేదండి, కలిపి దిగిపోయి
ఇక్కడే పెడుతున్నాను మసాలా కూడా, జీడిపప్పు.
రెండు ముక్కలు ఉడికినాయి ఎర్రగా.
కాలుతుందా ఇంకా? చల్లారింది, తిను తిను ఇంకా చల్లారింది.
అయితే మసాలా ఈ నీళ్ళు మొత్తం వాటర్ పడుతుంది, తర్వాత వాటర్ పోసుకోవచ్చు.
ఇప్పుడు దాకా ఎండ రాలేదు, మళ్ళీ కొంచెం ఎండ వస్తుంది. ఆ కారం ఘాటికి తుమ్ములు కూడా చేస్తున్నాయి.
ముక్కెట్టుంది?
బాగుంది, ఉడికింది బాగుంది. కాలుతుందా? కాలట్లేదు కదా, తిను.
ముక్కు తుమ్మిపెట్టు.
అరే కింద పడేసావా? తిను, అట్లా తినేసి తిను తిను.
అట్లా చిన్న ముక్క పెట్టు. అచ్చా, బాగుందా? సూపర్ ఉందా?
బాగుందా?
అది
తిను.
5 నిమిషాలు అయింది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ అది అమ్మా. సంగట్లోకి చాలా సూపర్ ఉంటుంది,
గారెలకు కూడా బాగా.
గారెలో కూడా బాగుంటుంది. చాలు, 4 గ్లాసులు పోసా చాలు.
ఓ ఎండ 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 కోసమే మేము పైకి వచ్చి తీయాలంటే ఇబ్బంది అనే రావట్లేదు.
నేనే వాటర్ పోసి ఒక 10 నిమిషాలు బాగా మగ్గనిస్తే సూపర్ ఉంటుంది. ఈ పొంగు మొత్తం పోతేనే టేస్ట్ బాగుంటుంది పులుసులో.
దగ్గర ఎండకి కొంచెం కనిపించలేదు.
ఈ పొంగంతా కూరలో ఇనికిపోవాలి.
ఎంత ఉడికితే అంత బాగుంటుంది టేస్ట్.
అది ఉడికిందంటే దానికి అర్థం పొంగు పోయిందంటే ఉడికిందని అర్థం. దాన్ని
చారుగా అప్పుడే టేస్ట్ బాగుంది.
10 నిమిషాలు అవని 5 నిమిషాలు అవని ఆ పొంగు పోయిందాక ఉడికించుకోవాలి. పొంగు పోయింది. ఏదేమైనా మటన్కైనా నాటుకోడికైనా ఇదే సీక్రెట్ జీడిపప్పు. ఇది వేస్తే లాస్ట్ మూమెంట్లో సూపర్ ఉడికిద్ది, టేస్ట్ బాగుంటుంది. వేసి బాగా కలుపుకోవాలి. పులుసు కూడా చిక్కగా అయిపోయింది, ముక్క దూదు ముక్కలాగా అయిపోయింది.
ఇలాగ ఇందులో
జీడిపప్పు వేసిన 5 నిమిషాలకి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ బాగా మోసాన్ని బట్టి సూపర్ ఉంటుంది. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని దింపుకుందాం.
సిమ్లో పెట్టేసి నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. స్మెల్ మాత్రం మామూలుగా రావట్లేదు, సూపర్గా వస్తుంది స్మెల్.
ఇంకా అయిపోయింది.
మట్టి పాత్రలో కర్రీ వండితే స్టవ్ మీద నుంచి కిందకి దించేసినా కూడా ఉడుకుతూనే ఉంటుంది. చూడండి, మూత పెట్టేద్దాం. ఇప్పుడు గారెలకైతే రెడీ చేస్తాను. ఇప్పుడు గారెలకైతే ఆయిల్ పోసి వేడి చేస్తున్నాం. గారెలు అయితే చేస్తున్నాను. ఈ గారెపిండి పొద్దునే వేసి మిక్సీలో అంటున్నా, ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, ఇవి రెండు వేసి కలిపేసి గారెలు అయితే వేసేస్తాను. పిన్ని అయితే వచ్చింది మా దగ్గరికి. గారెలు అయితే రెడీ అయిపోయినాయి. రాగి సంగటి కూడా రెడీ చేసేస్తున్నాను.
పైన పెట్టు డబ్బా.
3:30కి మొదలు పెడితే ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయింది. ఇంకా కొంచెం రాగి సంగటి, గారెలు ఇవన్నీ అంటే నాటుకోడి పులుసు ఇవన్నీ పిన్ని వాళ్ళకైతే కొంచెం పెట్టి పంపిస్తున్నాము. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది కర్రీ చూస్తుంటే. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు.
బాగుంది.
బాగుందా రాగి సంగటి? కాలుతుందా, చల్లారిపోయిందా?
కాదు, అది బాగుంది.
ఇప్పుడు మా ఇద్దరికైతే పెడుతున్నారు.
ఫస్ట్ గారెల్లో నాటుకోడి పులుసు చేసుకుని తినాలా? గారెలు నానాలి శర్వలో.
మట్టి కుండలు కాబట్టి ఇంకా వేడిగా ఉంది కదా, చల్లారకుండా.
అవును. ఉల్లిపాయ
మెత్తగా ఉడికిపోయింది.
నాటుకోడి పులుసులో తింటుంటే ఉందండి, సూపర్గా ఉంది. రాగి సంగటి అయితే ఇంకా నాటుకోడి రాగి సంగటి.
నాటుకోడి పులుసు రాగి.
టేస్ట్ ఎలా ఉంది ప్రేమ? చీకటి పడిపోతుంది. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాము. వీడియో ఎలా ఉంది అన్నది కామెంట్లో చెప్పండి.